జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఈ కథ తప్పకుండా విను. నీ జీవితంలో ఉన్న శని ప్రభావం అంతా కూడా తొలగిపోతున్నాయని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లో వినే ముందుగా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. జై వారాహి మాత. ఇక అమ్మవారి సందేశము. ఒకరోజు ఇంకా కొంచెం సేపట్లో తెల్లవారుతుందనగా శివుడికి ఒక కల వచ్చింది. ఆ కలలో శనిదేవుడు వచ్చాడు తన దగ్గరికి. నేను ఇవాళ సాయంత్రం 6 గంటలలోపు నీ నెత్తినెక్కి నా ప్రభావం చూపిస్తాను, అది కనీసము కొన్ని గంటల పాటు అన్నాడు. శివుడికి మెలకువ వచ్చింది. దాంతోపాటు కోపం కూడా. ఈ శని నన్నేం చేయగలడు, అయినా నేను ఎవరనుకుంటున్నాడు, వీడు మామూలు ప్రాణులతో ఆడుకున్నట్లు నాతో ఆడుకోగలననుకుంటున్నాడేమో, ఈసారి వీడికి ఒక మంచి గుణపాఠం లభిస్తుంది, గొప్ప వాళ్ళతో పెట్టుకోకూడదని తెలుస్తుంది అనుకున్నాడు శివుడు. కానీ సమయం దగ్గర పడుతున్న కొద్దీ శివుడికి కంగారు ఎక్కువైంది. శని చిలిపి చేష్టల వల్ల ప్రమాదం పెద్దగా ఉండదు, కానీ కష్టం మాత్రం బాగానే ఉంటుంది. అందుకని ముందుగానే అన్నిటికీ సిద్ధపడి ఉండటం అవసరం అనుకున్నాడు. వెంటనే పార్వతిని స్నేహితుల ఇంటికి ఎక్కడికో పంపించాడు. హడావిడిగా పిల్లలిద్దరినీ బంధువుల ఇళ్లకు పంపించాడు. తన వాహనం ఎద్దును పశువైద్యుడి దగ్గరికి పంపించాడు. మరి తను తన కోసం కైలాసంలోనే ఒక మూలన లోతైన గుంటను ఒకదాన్ని త్రవ్వించుకున్నాడు. అనుకున్న సమయానికి కొంచెం ముందుగానే ఆ గుంటలోకి దిగి లోపల లోతుగా కూర్చొని పైన మూట పెట్టుకున్నాడు. అక్కడ మట్టి అంతా కొంచెం తడితడిగా, వాసనగా, అసౌకర్యంగా ఉన్నది. అయినా ఆ గుంటలోనే కూర్చొని శని కోసం ఎదురు చూడడం మొదలుపెట్టాడు శివుడు. ఈ శనికి పంతం ఎక్కువ, మాట నెగ్గించుకోవటం కోసం ఏమైనా చేయగలడు. వాడిప్పుడు నన్ను ఏం చేద్దామని అనుకున్నాడో మరి చూద్దాం అనుకుంటూ కూర్చున్నాడు. గంట, 2 గంటలు, 3 గంటలు గడిచాయి. అయినా శనిని జాడలేదు. శివుడు అనేక విధాలుగా ఆలోచిస్తున్నాడు. ఏమై ఉంటుంది, శని చుట్టుప్రక్కల ఎక్కడో తిరుగుతూ ఉండి ఉంటాడు. నేను ఇక్కడ దాక్కున్న సంగతి తెలియలేదేమో, లేకపోతే నాతో తలపడేందుకు ధైర్యం చాలట్లేదేమో, పిరికి పందకు అనుకున్నాడు.
ఇంకో 2 గంటలు గడిచాయి. వట్టి వదరబోతు ఎంతలేసి మాటలు మాట్లాడాడు. ఇప్పుడు వాడి గర్వము పూర్తిగా అణిగిపోయి ఉంటుంది. మంచిదిలే, ఎవరితో ఎట్లా మాట్లాడాలో అర్థమై ఉంటుంది. కొంచెం నాతో పెట్టుకుంటే ప్రయోజనం ఉన్నదని తెలిసి ఉంటుంది అనుకున్నాడు. అంతలో సమయం 6 గంటలు అవనే అయింది. శని రాని రాలేదు. పిరికివాడు మాటలన్నీ మూటగట్టుకుని ఏ మారుమూలలో దాక్కుని ఉంటాడు. శివ కోపాగ్నికి ఎదుర్కొంటే ప్రమాదం అని గ్రహించి ఎక్కడో నక్కి ఉంటాడు పాపం, నవ్వుకున్నాడు శివుడు. గుంటల నుండి బయటకు వచ్చి మెల్లగా వాళ్ళ ఇంటి వైపుకు నడవటం మొదలుపెట్టాడు చిరునవ్వుతో. అంతలో అక్కడే ఒక చెట్టు కింద దర్జాగా కాలు మీద కాలు వేసుకొని పడుకున్న శని కనబడ్డాడు. శివుడు విజయగర్వంతో చెట్టు దగ్గరికి వెళ్ళాడు. శివుని చూడగానే శని నమస్కారం చేశాడు. శివుడు కులాసాగా నవ్వుతూ అడిగాడు, ఏమైంది చిన్నోడా, నువ్వు అన్న మాటలు మర్చిపోయావా, లేకపోతే భయపడి వెనక్కి తగ్గావా? అయినా నువ్వు ఇంకా చాలా నేర్చుకోవాల్సింది ఉందిలే. ఎవరినన్నా పీడించాలనుకునే ముందు నువ్వు వాళ్ళు ఎంత బలవంతులు అనేది జాగ్రత్తగా గమనించి తెలుసుకోవాలి. ఎదుటి వాళ్ళ శక్తి సామర్థ్యాలను తెలుసుకోకుండా ఊరికే బీరాలు పలకూడదు. అర్థమైందా? ఈ మాత్రం గుణపాఠం అయితే దొరికింది కదా నీకు అన్నాడు పెద్ద మనిషిలాగా. శని గట్టిగా నవ్వాడు. పరమశివ నమస్కారం, నువ్వు వట్టి బోలాశంకరుడివి అని విన్నాను గాని మరీ ఇంత అమాయకుడు కల్లో కూడా ఊహించలేదు. నేను నిన్ను అన్ని కష్టాలు పాలు చేసినా ఇంకా నువ్వు నా ప్రభావాన్ని గుర్తించనే లేదంటే ఆశ్చర్యంగా ఉంది. నువ్వు నీ భార్యను, పిల్లలను, చివరకు నీ వాహనాన్ని కూడా ఎక్కడికో పంపించవలసి వచ్చింది. నేలలో అంత లోటు గుంటలో తడితడిగా వాసన వాసనగా ఉండే మారుమూల ప్రదేశంలో 1, 2 కాదు 6 గంటల పాటు నక్కి కూర్చోవలసి వచ్చింది. ఇదంతా నా ప్రభావం వల్ల కాకుంటే మరి దేనివల్ల అంటూ స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేశాడు శని. కేవలం నా ధర్మం నిర్వర్తించాను, క్షమించండి స్వామి అని వేడుకున్నాడు. ఈ కథ ద్వారా అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, శని ఈశ్వరుడు ఎవరికైనా సరే ఇబ్బంది పెట్టాలని చూస్తారు కానీ చివర్లో అంతా మంచే చేసి వెళ్తాడు. అలాగే మీకున్న శని ప్రదోషాలన్నీ కూడా తొలగిపోతున్నాయి కాబట్టి మీరు ఈ కథ వినగలుగుతున్నారు. వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకువచ్చారు. ఈ సందేశం విన్న వారి జీవితంలో చాలా గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి తప్పకుండా జరిగి తీరుతాయండి. అందులో మాత్రం సందేహం లేదు. నమ్మకంతో ఉండండి. మీ జీవితంలో మంచి మంచి అద్భుతాలు అనేవి అమ్మవారు తప్పకుండా తీసుకొచ్చి మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. అమ్మవారి మీద నమ్మకంతో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా అమ్మవారిని మనం నమ్మకంతో పూజిస్తే మన జీవితంలో ఉన్న సకల కష్టాలని కూడా అమ్మవారు తీర్చేసి మనకి మంచి జీవితాన్ని ప్రసాదించే ఏకైక అమ్మవారు ఎవరు అంటే రాత్రి దేవతగా పేరొందిన మన వారాహి అమ్మవారే అండి. వారాహి అమ్మను ప్రతినిత్యం తలవండి. మీ జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలను చూడండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు సర్వేజన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. జై వారాహి మాత. జై జై వారాహి మాత.